హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మండే రోజు తీసిన వీడియో అన్నట్టు. మండే రోజు మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మండే రోజు మా హస్బెండ్ ఫస్ట్ షిఫ్ట్ కాబట్టి తనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెంసేపు పడుకుందామని అనుకున్నాను, కానీ వాటర్ అయితే సౌండ్ అయితే వినిపించింది అనమాట. ఏంటి వాటర్ సౌండ్ వినబడితే పడుకోవా అని అనుకుంటారేమో, కానీ మాకు నిన్న సండే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుండి మండే మార్నింగ్ సిక్స్కి అయితే వాటర్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. నేను ట్యాప్ అనేది ఆన్ చేసి పెట్టాను, అంటే తను వెళ్ళేటప్పుడు ఆన్ చేసి అయితే పెట్టాను. సౌండ్కు లేచి పని అయినా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం అండి, నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అయితేనా ఇంటికాడైనా ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం అనేది నాకే తెలియదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంటికాడంటే మనం ఎక్కడనో ఒక్కడ మేనేజ్ చే పక్కింటికన్నో ఎదురింటికన్నో లేకుంటే బోరింగ్ కన్నో బావి కన్నో ఎక్కడనో కాడ మనం తెచ్చుకోవడానికి వీలుంటుంది. కానీ ఇక్కడ సిటీలో అందరు రెంటుకుంటారు. కనీసం ఒక బకెట్ వాటర్ అడిగినా కూడా ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ అడగడానికి కూడా మనకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది. ఒకవేళ సరేలే అని అడిగినా కూడా వాళ్ళ దగ్గర కూడా లేకపోతే పరిస్థితి మాత్రం దారుణంగా ఉంటుంది కదా. నేనైతే ఫస్ట్ టైం అయితే ఆ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నాను అనమాట. మేము సండే రోజు టెంపుల్కి వెళ్ళొచ్చేసరికి వన్ అయిపోయింది. అక్కడనే అదే అన్నదానం చేసి తినైతే వచ్చేసామని చెప్పేసానుగా ఇంతకుముందు వీడియోలో. వచ్చిన తర్వాత మేము అక్కడ తిని వచ్చిన తర్వాత అక్కడ బటర్ మిల్క్ ఆరు ఇట్లా పానకం లాంటివి ఇస్తారు కదా, మా పిల్లలు నేనైతే ఫుల్గా తాగేసాం అన్నమాట. ఎండ కదా, ఎండ కొడుతుందని తాగేసిన తర్వాత ఇంటికి రాగానే మా పాప బాత్రూమ్ అన్నది. సరేలే బాత్రూమ్ అంటే వెళ్ళాను, బాత్రూంలో కూర్చోబెట్టాను, కానీ వాటర్ అయితే రావట్లేవు. సరేలే ఇవి రాకుండా మాకు మంజీరా వస్తాయి, నార్మల్ వాటర్ రాకుండా మంజీరా వాటర్ వస్తాయి అన్నమాట. మంజీరా వాటర్ వస్తాయి కావచ్చు అని బకెట్ పట్టుకుని సింక్ దగ్గరికి వెళ్ళాను అనమాట. మంజీరా కూడా రావట్లేదు. ఇక చూసుకో, ఇక ఫుల్ అసలు ఫస్ట్ నవ్వు వచ్చింది, తర్వాత బాగా అనిపించింది. కానీ వాటర్ లేకుంటే నిజంగా ఒక్క రోజు కూడా మనం గడపలేమన్నమాట. అంటే ఈ రోజులలో నాకు తెలిసి, ఎందుకంటే ప్రతి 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 ఒక్కదానికి వాటర్ అన్నది కావాలి. మనం చూడండి, మనం పొద్దున వంట చేయడానికైతే జస్ట్ గిన్నెలు కడిగి కనీసం కూరగాయలు కడిగి వంట చేసి ఎంత వాటర్ అయితే అవుతాయి కదా. నాకైతే ఫస్ట్ టైం అంటే నిన్న ఆఫ్టర్నూన్ నుంచి గిన్నెలు అంటే మొన్న నైట్ ఉంటే నేను తోమలేదనమాట. ఒక రెండు మూడు ఉంటే పొద్దున్న టిఫిన్ చేసేసాం కదా, చేసిన తర్వాత కొన్ని తోమలేదనమాట. సర్లే టెంపుల్కి టైం అవుతుంది వచ్చినాక తోమేసుకుందామని ఆ గిన్నెలు అలానే ఉండిపోయి మళ్ళీ నైట్ అవన్నీ కలిపి సింక్ అయితే నిండిపోయిందనమాట. అసలు వాటర్ రావట్లేదు, ఎప్పుడు వస్తే అప్పుడు క్లీన్ చేసేసుకుందాం అన్నట్టు అలానే చూసాను అనమాట. అయితే ఇక వాటర్ రావట్లేదు అని చెప్పాను కదా, అయితే మేము తాగే వాటర్ ఉంటాయి ఇక్కడ పక్కన షాప్లో తెచ్చేసుకుంటాం అన్నట్టు మినరల్ వాటర్. అవైనా కూడా సరే అవి తెచ్చుకోవడానికి కూడా ప్రాబ్లం ఏం లేదు, కానీ మేము థర్డ్ ఫ్లోర్ కదా ఉండేది, అక్కడి నుంచి వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే చూడండి ఒకసారి ఊహించుకొని ఎంత ఘోరంగా ఉంటుందో. అయితే ఒక వాటర్ సగం ఉండే వాటర్, ఆ వాటర్తో అయితే నేనైతే క్లీన్ చేసేసాను పాపకి. తర్వాత మళ్ళీ ఆ డే మొత్తం ఎలా ఎలా గడవాలి, మరి ఎవరు అడిగినా ఇవ్వరు కదా వాటర్. అలానే నేనైతే మళ్ళీ వాటర్ రాకుండా మళ్ళీ ఈవినింగ్ వరకు ఎట్లా అని మా హస్బెండ్తో చెప్పేసరికి తనైతే పాపం మా మాకైతే రెండు వాటర్ క్యాన్లు క్యాన్లు అంటారు కదా, అవైతే రెండు ఉంటాయి అన్నమాట. ఒక క్యాన్ అయితే తీసుకొచ్చి బకెట్లో అయితే వాటర్ అయితే పోసేసాడు, కొనుక్కొచ్చిన వాటరే బకెట్లో పోసేసిన తర్వాత తాగడానికి అయితే ఇంకొక క్యాన్ అయితే తీసుకొచ్చాడు. మళ్ళీ అంకుల్కి ఫోన్ చేద్దాం అన్నట్టు మా అంకుల్కి ఫోన్ చేస్తే వాటర్ అనేది ఈరోజు రావమ్మా, రేపు మార్నింగ్ వరకు అయితే వస్తాయి, అవైనా సంపులో అది బోర్లో వాటర్ అయితే లేవు అని చెప్పేసాడు. చూడండి ఇక అమ్మో వన్ డే పాటు ఎలా వాటర్ లేకుండా అని నాకైతే నిజంగా అసలు ఆలోచన అసలు తట్టుకోలేకపోయినా. అసలు ఎందుకు దేనికైనా వాటర్ అనేది కావాలి కదండి. అయితే మళ్ళీ ఏం చేశాడంటే ఇక వాళ్ళు వీళ్ళని అడగడం ఎందుకులే అని మళ్ళీ ఇంకొక క్యాన్ తీసుకొచ్చాడు. తీసుకోవడం అంటే షాప్కి వెళ్ళి తీసుకోవడం ప్రాబ్లం కాదు, కనీసం ఇంటి ముందుకు వచ్చినా సరే కొనుకే కొనుక్కుంటాం, కానీ పక్కన అక్కడెక్కడో ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వరకు మోయాలంటే పాపం మోయలేడు కదా. తను కూడా నిన్న మొన్నటి వరకు నైట్ షిఫ్ట్ చేసి ఉన్నాడు. అలానే మూడు క్యాన్లు అయితే తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చిన తర్వాత సరే మరి రేపు మార్నింగ్ కూడా రాకపోతే మా హస్బెండ్ అయితే షిఫ్ట్కి వెళ్తారు, రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళి తెస్తానని మళ్ళీ ఇక పక్కన బిల్డింగ్లో ఒక వాటర్ can అయితే ఒక వాటర్ అయితే తీసుకొచ్చాము. అదే వాటర్తోనైతే మేమైతే ఒక ఒక్క బకెట్తోని మేమైతే డే మొత్తం గడిపామన్నమాట. తర్వాత మార్నింగ్ ఇక మా హస్బెండ్ షిఫ్ట్కి వెళ్ళే టైంకి అయితే వాటర్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా, చెప్పాను కదా టైం సిక్స్కి అని. అప్పుడు సింక్లో ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత మనసు అయితే ప్రశాంతంగా అనిపించింది. నాకు తెలుసా ఫస్ట్ టైం గిన్నెలు కడగడానికి నాకు ఎన్ని గిన్నెలు ఉన్నా ఫాస్ట్గానే కడిగేస్తాను అనమాట. నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడింది, ఎందుకంటే వాటర్ అప్పుడే కదా స్టార్ట్ కావడం, చిన్నగా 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 వస్తాయి, మరి అవైనా వస్తారో భయంతో. ఎందుకంటే నిన్న నేనైతే అంటే చూసాం కదా వాటర్ లేకుండా ఎలా ఉంటుందని, కాబట్టి చిన్నగా వాటర్ వచ్చినప్పుడు నేనైతే కడగడం స్టార్ట్ చేశాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది నాకు గిన్నెలన్నీ కడిగేసరికి. గిన్నెలు కడిగేసిన తర్వాత ఇంకేం చేశానంటే నేను ఫస్ట్ అయితే బట్టలు ఉన్నాయి నిన్న అంటే మొన్న నైట్ విప్పినాయి, నిన్న టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేసుకున్నాయి, మళ్ళీ రాగానే నా డ్రెస్ చేంజ్ చేసిన పిల్లలకి అవి ఉన్నాయి, మళ్ళీ మార్నింగ్ స్నానం చేసినాయి. ఇన్ని బట్టలు ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే నేను బట్టలన్నీ నానబెట్టేసాను అనమాట. సర్ఫేసి నానబెట్టిన తర్వాత ఇల్లు అయితే ఒకసారి అయితే మ్యాప్ పెట్టేశాను. ఎందుకంటే అంటే కొంచెం నిన్న వాటర్ మిలన్ అవి ఇవి తిన్నారు కదా, కొంచెం అక్కడక్కడ పడి అంటే కింద అంత గలీజ్గా అనిపించి ఈగలన్నీ వాలుతున్నాయి అనమాట. ఇక పనిలో పని ఇది కూడా అయిపోతుందని నేనైతే ఇల్లు అయితే స్టిక్ పెట్టేశాను. స్టిక్ పెట్టేసిన తర్వాత బట్టలు అన్నీ అయితే పిండేశాను. పిండేసిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం అయితే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. మా పాపని స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కూడా అయితే ఏం చేయలేదనమాట. నేను నేను ఏం నానబెట్టలేదు కాబట్టి పాలు ఉంటే పాలు అయితే పెట్టి బ్రెడ్ ఉంటే బ్రెడ్ అయితే ఇచ్చేసాను అనమాట. చిన్న గ్లాస్తోనే బ్రె పాలును బ్రెడ్ తాగేసి మా పాప అయితే వెళ్ళిపోయింది అనమాట. ఆమె ఏదైనా సరే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా ఎక్కువ ఫుడ్ అయినా తీసుకో లైట్గా తీసుకుంటుంది. నాకు అదే అనిపిస్తుంది, నేను కూడా మా పాపలాగా తింటే చాలా వెయిట్ లాస్ అవుతాను, కానీ మనం అంత తినలేం కదా.
మా పాప అయితే ఒక రెండు బ్రెడ్ ముక్కలను ఒక చిన్న గ్లాస్ పాలు తాగైతే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అయితే ఆ పనంతా అయిపోయింది కదా, స్నానం కూడా చేసేసినాం కదా. ఇప్పుడు కొంచెం హాట్ వాటర్ తాగుదామని అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది నాకైతే. అంటే అన్ని పనులు క్లియర్ అయిపోయి ఒక వాటర్ రాకుండా పర్లేదు అంటే అనిపించింది. కానీ అమ్మో మళ్ళీ నిజంగా వాటర్ రాకుండా ఉంటాయని నా మనసులో నేను అనుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ అదే అదే చెప్తున్నాను అనమాట. పాపను స్కూల్ పంపించిన తర్వాత కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. చూడండి నేను మామూలుగా ఈ మధ్యలోనే స్టార్ట్ చేశాను అనమాట. చియా సీడ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం నైట్ అంతా నానబెట్టాను. నైట్ కొంచెం మనకు టైం అనేది లేకపోయింది అనుకోండి, మార్నింగ్ అయినా ఒక టెన్ మినిట్స్ ముందు, ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని కొంచెం హాట్ వాటర్ కొంచెం లెమన్ హనీ వేసుకొని తాగేస్తే కొంచెం వెయిట్ లాస్ అయితే అవుతారు. కొంచెం హెల్త్ కూడా మంచిదని వింటున్నాను. ఎక్కడ చూసినా chia seeds chia seeds chia seeds అంటున్నారు కదా, సరే మనం కూడా తాగేద్దాం తాగితే పోలే అన్నట్టు మా హస్బెండ్ అంతా తెప్పించుకున్నాను అనమాట. తాగుతున్నాను ఎప్పుడు అంటే గుర్తున్నప్పుడల్లా, డైలీ అయితే కాదు. నేను ఏం చేసినా నాకు ఇక్కడ మైనస్ ఏంటంటే నేను రెగ్యులర్గా చేయను అనమాట. ఫస్ట్ మురిపం అంటారు కదా, ఒక రెండు రోజులు మూడు రోజులు ట్రై చేశాను. తర్వాత అది బద్ధకమో లేకుంటే ఎవరు తాగుతారని అదో కానీ నేనైతే తాగను అనమాట. అది ఎప్పుడో ఒక్కసారి అయితే తాగేస్తాను. ఈ మధ్యలో అంతకుముందు రెగ్యులర్గా తాగేదాన్ని, కానీ ఈ మధ్యలో అయితే కొంచెం హాఫ్ డేగా పొద్దున్న లేచేసరికి కొంచెం లేట్ అవుతుంది. పాపను మా పాపను రెడీ చేసేసరికి నాకైతే ఫుల్ టైం అయితే అయిపోతుంది అనమాట. ఆమెను పంపించిన తర్వాత నేను పనంతా చేసేసుకుంటాను. అలా అని కొంచెం అయితే నాకు ఇక అప్పటికి టైం నైన్ థర్టీ అవుతుంది. పాప స్కూల్కి వెళ్ళి నేను అంతా పని చేసుకునేసరికి అప్పటికి ఆకలి అనేది బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ మళ్ళీ హీట్ చేసుకొని అవి కలిపి ఇవి కలిపి తాగే ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదు కాబట్టి నేను డైరెక్ట్ అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. కానీ అలా చేయకుండా రోజు డైలీ వాటర్ తాగడం అయితే ఫిక్స్ అయ్యాను. కొంచెం మన కోసం మనం మన హెల్త్ మీద కూడా కొంచెం మనం టైం అనేది కేటాయించాలి కదా. ఎప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ చూసుకోవడం ఓకే, కానీ ఫ్యామిలీతో పాటు మన ఆరోగ్య మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఫ్యామిలీని చూసుకునేది. కాబట్టి మన కోసం కూడా టైం అయితే కొంచెం అయితే కేటాయించుకోవాలి. చూడండి ఇక్కడ హాట్ వాటర్ తాగేసిన తర్వాత బట్టలు అని చెప్పాను కదా. ఇంకోటి మా బ్యాడ్లక్ ఏంటంటే మా తమ్ముడు వచ్చినప్పుడు కూడా మొన్న వాడి బట్టలు అయితే ఇక్కడే ఉండిపోయాడు. వాడు పిండుకుందామని మొత్తం నానబెట్టేసుకున్నాడు, వాటర్ రావట్లేదు. వాటర్ వస్తే వాడు పిండుకుంటాడు. చూడండి ఇక వాని బట్టలు మా బట్టలు ఇక ఫుల్గా అయిపోయాయన్నమాట. దండం కూడా ఖాళీ లేదన్నమాట. చిన్న ప్లేస్లో కూడా బట్టలన్నీ వేసేసాను. అంటే అన్నీ పిండేసాను, వాటర్ వస్తాయి కదా మళ్ళీ ఎందుకులే ఉండడం, టవల్ కాంచెలు ప్రతి ఒక్కరైతే పిండేసాను అనమాట. పిండేసిన తర్వాత నాకైతే చూడండి ఆరేసుకోవడానికి ప్లేస్ కూడా లేకుండా పోయింది. అందులోనే మధ్యలో మధ్యలో ఆరేసుకున్నాను. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఫేస్ చేశారా ఈ సిచ్యువేషన్? నేనైతే ఫస్ట్ టైం అనమాట. నాకు అందుకని వింతగా అనిపించింది. ఇంటికాడ మాత్రం బావిలు అవి ఇవి ఉంటాయిగా, మనం తోడుకొని వాడేసుకోవచ్చు. కానీ ఇక్కడ అట్లా అయితే అస్సలు ఉండదు కదా. నేనైతే మొన్న ఒక బకెట్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్ పా ఫస్ట్ అయితే మేము నేను బకెట్ పట్టుకుని కిందికి దిగాను అనమాట. ఈ పక్క బిల్డింగ్లో ఉన్న ఆ పక్క బిల్డింగ్లో ఒక బకెట్ అని అడుగుదామని ఆ పక్కన బిల్డింగ్ వెళ్తే ఆమె లేదనమాట. ఎదురుగా బిల్డింగ్ ఏంటంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా వాటర్ అనేది రావట్లేవు అనమాట. ఫ్రెండ్ అని ఉంటుందన్నమాట, ఆమె అయితే ఒక బకెట్ వాటర్ ఇస్తారని అడిగాను. ఫస్ట్ టైం నాకు వాటర్ అడగాలంటే సిగ్గు అనిపించింది. కానీ పాపం వాళ్ళకు కూడా వాటర్ అనేది లేవు కదా. డ్రమ్లో ఉంటే ఆమె కింద నుంచి మగ్గుతో వేసుకుంటుంది. అలాంటి వాళ్ళని అడు అప్పుడు అలా అట్లా సిచ్యువేషన్ అప్పుడు మనకేమి ఇస్తారు చెప్పండి అని నేను అటు ఇటు చూసి ఎక్కడికి వెళ్ళి వాటర్ తెద్దాం అనుకునేసరికి మా పక్కన రెండు బిల్డింగ్ల తర్వాత ఒక మామిడి చెట్టు కింద ఒక సంపు లాంటిది ఒకటి ఉందన్నమాట. అక్కడ మరాఠీ ఒక ఆమె, ఆమె అయితే వా బట్టలు అయితే పిండుతుంది. అక్క ఒక బకెట్ వాటర్ ఇస్తారంటే తీసుకెళ్ళండి. పాపం ఒక బకెట్ వాటర్ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ ఇబ్బంది అవుతాను వాటర్ అని తెచ్చాడనమాట. అలా జరిగింది మొత్తానికి అయితే. అసలు ఆ రోజు సపోజ్ మా హస్బెండ్ అయితే కొంచెం అలసిపోయానని ఇంట్లో కూర్చున్నాడు, కానీ నా నన్ను బయటకు వచ్చి వీడియో తీస్తే మాత్రం హైలైట్ ఉండనమాట. అంటే వీడియో కోసం అని కాదు, నవ్వడానికి. అక్కడి నుంచి బకెట్ పట్టుకొని థర్డ్ ఫ్లోర్లో ఎక్కాలంటే చూడు, నాకైతే అది పెద్ద పెద్ద ఏమంటారు పెద్ద పనే అన్నమాట. ఎందుకంటే నార్మల్గా బకెట్లు అయితే అసలు లాగను. అదైతే అయిపోయిన తర్వాత అంతా అయితే అయిపోయింది. బట్టలు కూడా ఆరేసుకున్నాను కదా. ఈరోజు లంచ్లోకి అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది చేశాను అనమాట. చూడండి, గోరుచిక్కుడుకాయ ఎప్పుడు కాకుండా ఇలా నార్మల్గా కాకుండా కొంచెం పచ్చి కొబ్బరి ఉందన్నమాట. నిన్న టెంపుల్లో కూడా కొబ్బరికాయ ఉంది కదా, వాటిని ఏం చేద్దాం అన్నట్టు పచ్చడి కొబ్బ పచ్చి కొబ్బరి వేసి అయితే కర్రీ అయితే ట్రై చేయను ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది లంచ్లోకి అయితే. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పని అంతా అయిపోయిన తర్వాత టోటల్గా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. బట్టలన్నీ ఆరేసుకున్నాను కదా. ఇక్కడ మామూలుగా పాలు తాగిన గిన్నెలు అంటే కూరగాయలు కట్ చేసినవి ఉంటాయి కదా, అవి కూడా అయితే నేను కడిగేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ దగ్గరకు వచ్చింది. అప్పుడు వాటర్ అయితే ఆగిపోయాయి అనమాట. చూడండి, సన్న సన్నగా వస్తుంది. నా పని అయితే మొత్తం అయిపోయింది. నాకు ఒక బే ఒకటి ఏంటంటే అంత పొ పొద్దున లేవడం వల్ల పని అయితే మొత్తం అయిపోయింది. అలాగే వాటర్ కూడా నేను నేననే కానీ ఇప్పుడు సమ్మర్ సమ్మర్ వస్తుంది కదా, చాలామందికి వాటర్ ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ తక్కువ వాడకుండా లిమిట్గా వాడితే చాలా మంచిది. అందులో ఎక్కువ తక్కువ వాడేదాంట్లో నేను మామూలుగా తెలియదు కదా మనకి ఇంత వాటర్ ప్రాబ్లం వస్తుందని. నార్మల్గా ఒక్క బకెట్ వాడక నేనైతే రెండు బకెట్లు వాడతాను. ఉన్నది చెప్పుకోవాలి, అబద్ధం అయితే చెప్పొద్దు. కాబట్టి నేను కూడా ఒక్కరోజు వాటర్ అయితే లేవు కదా, నేనైతే ఇప్పటి నుంచి నేను వాటర్ అంటే అవసరానికి మించి వాడొద్దని నాకైతే అర్థమైపోయింది. పర్లేదు, నెక్స్ట్ డే నుంచి అయితే మాకైతే వాటర్ అయితే బాగానే వస్తున్నాయి. ఇక పాప స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే వాటర్ మిలన్ అయితే ఉండే, ఆ వాటర్ మిలన్తో అయితే అంటే మామూలుగా పీసెస్లా కట్ చేసేస్తే తినదన్నమాట. కొంచెం తినేసి కొంచెం కొరికేసి మొత్తం కింద పడేస్తుంది. ఆమెకు జ్యూస్లా తాగితేనే ఇష్టం. సర్లే ఏదో ఒకటి అన్నట్టు నేనైతే పటిక అయిపోయింది, లేకుంటే పటిక వేసిస్తే కొంచెం స్వీట్ ఉండడం కొంచెం మంచిగా తాగుతారు అనమాట. కానీ పటిక అయితే లేదు కాబట్టి నేనైతే మామూలుగా ఆల్రెడీ వాటర్ మిలన్ స్వీట్గానే ఉంది, నేనైతే కొంచెం ఆ విధంగానే పట్టు అయితే ఇచ్చేసాను అన్నమాట. ఇచ్చేసిన తర్వాత హా, ఇలా జరిగిందండి ఈరోజు. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఎదురైందా? ఎదురయ్యే ఉంటుంది నాకు తెలిసి చాలామందికి. ఎందుకంటే సమ్మరు మనకు తొందరనే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు కూడా ఫుల్ కొడుతున్నాయి. నాకు తెలిసి అన్నీ వా- ఇక ఇప్పుడే ఇట్లుందంటే ఇంకా వస్తే మేలో ఇంకెట్లుంటుందో తెలియదు. కాబట్టి అందరూ వాటర్ లిమిట్గా వాడుకుంటే మనకు కూడా ఉమ్, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇక్కడైతే నేను వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేస్తున్నాను. చేసిన తర్వాత మా పిల్లలకైతే గ్లాసులు అయితే పోసిచ్చానమాట. వాళ్ళు కొంచెం ఇలా పోస్తేనే కొంచెం ఇష్టంగా తాగుతారు. కాబట్టి రోజు ఏదో ఒకటి అన్నట్టు కొంచెం సమ్మర్ కదా, కొంచెం కొ- ఒంట్లో చల్లగా ఉండడానికి ఈ విధంగా అయితే చేస్తుంటాను. అది తాగిన తర్వాత నేను మా హస్బెండ్ పుచ్చకాయ తిందామని కోసుకుంటే వీళ్ళు మేము తింటామని తీసుకున్నారు. అది మొత్తం అయితే తినరండి. మేము కాబట్టి పెద్ద పెద్ద పీసులు అయితే కట్ చేసుకున్నాము. మేము తింటున్నామని వీడియో తీస్తానని వాళ్ళైతే కొంచెం తినడం అయితే స్టార్ట్ చేశారు. తిన్న తర్వాత ఆ సగానికే పడేశారు అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.